మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయంలో చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ నెంబర్ని దయచేసి సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మళ్ళా మనం కొత్తగా లంగోని సెట్ తెప్పించాం మేడం. లేటెస్ట్ గా రెండు రకాల లంగోని సెట్ తెప్పించాం మేడం.
ఓకే.
ఫస్ట్ ఓపెన్ చేసిన లంగోని సెట్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి థ్రెడ్ వర్క్ తో.
బాగా హెవీగా వస్తుందండి ఇవన్నీ, బాగా హెవీగా, హెవీ క్వాలిటీ అండి. బాగా మంచి జిమ్మి చూ ఫ్యాబ్రిక్ మీదండి.
ఓకే. ఓకే, ఇట్లా వస్తుంది.
ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ అండి. ఫేర్ గా చెప్పాలంటే ఇవన్నీ 1400ది ఒరిజినల్ క్వాలిటీ అండి. మన దగ్గర మిక్స్ లాట్ గా బిగ్ ఆఫర్లు వచ్చిందండి. దుపట్టా కూడా చూడండి, మంచి క్రేప్ లో కట్ వర్క్ బార్డర్ అండి. చూడండి, ఫ్రెష్ స్టాక్ అండి, డ్యామేజ్ ఎటువంటి లేదండి.
ఇలా వస్తుంది.
వీటిలో కేవలం మన దగ్గర 4 కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఒక్కసారి మీకు కలర్స్ కూడా చూపిస్తామండి, చాలా బాగుంటాయి కలర్స్.
ఎంత సార్ ప్రైస్?
ఇవన్నీ మేడం మనం 1400, ఇదివరకు సేమ్ కాస్ట్ 1400 అమ్మిందండి. బట్ ఇప్పుడు మనం ఏంటంటే మంచి ఆఫర్లో తెప్పించాం మేడం. ఏ పీస్ అయినా తీసుకున్నాం, సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి ఒక్క కాస్ట్ వచ్చి 750 రూపాయలు పడిందండి.
ఆహా.
సెట్ టు సెట్ 4 4 కలర్స్ తీసుకుంటే 699 పడిద్దండి.
ఓకే, ఒకటి వచ్చి 699 పడుతుంది.
ఇదిగోండి, మొత్తం 4 కలర్స్ చూపిస్తాను మీకు, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. దాంట్లో ఏంటంటే చాలా మందికి ఓపెన్ చేస్తేనే అర్థం అవుతుందని ఇదిగో ఫస్ట్ ఓపెన్ చేసి పీస్.
ఓకే, బల్క్ లో తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ తగ్గుతుందండి.
ఇది వచ్చి సెకండ్ ఓపెన్ చేసి
సింగిల్ అయితే 750. ఇంకొక పీస్ ఓపెన్ చేస్తున్నారు చూద్దాం.
సెకండ్ పీస్ అండి ఇది.
ఓకే,
అమ్మా ఒక్కసారి
ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి పళ్ళు, అది చున్నీ.
సెకండ్ కలర్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి థర్డ్ కలర్ చూపిస్తాం. ప్రతిదీ ఒక్కటి ఒక్కటి చూపిస్తాను, మీకు ఐడియాగా ఉంటుందని. ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అది వర్క్ వచ్చింది.
ఇది వచ్చి ఓర్ని అండి, కాంట్రాస్ట్ ఓర్ని. ప్రతిదీ చూపెట్టే కారణం అండి మీకు క్లియర్ కట్ క్రిస్టల్ గా చూపిస్తున్నాము.
బాగుంది.
4 పీస్ ఒక్కటి ఇంకో విజ్ఞప్తి ఉంది, ఈ లంగాని షిప్పింగ్ కి ఒక్క లంగా షిప్పింగ్ చేయడానికి మనకి 90 నుంచి 100 రూపాయలు పడుతుందండి. అది మీకు ఏమైనా తేడా ఉంటే మీకు షిప్పింగ్ కాస్ట్ కూడా మేము స్లిప్ కూడా పెడతాము. ఇది కొద్దిగా హెవీ క్వాలిటీగా అండి, మనకి కొద్ది వెయిట్ కూడా లంగా, బ్లౌజ్, ఓడ్ని మూడు కలిసి వస్తుంది. షిప్పింగ్ కాస్ట్ పెరిగిపోద్దండి.
అవును, థ్రెడ్ వర్క్ వస్తుంది అందులోను, కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
చూడండి నాలుగో కలర్.
ఓకే.
ఇది వచ్చి ఓడిని. సో చూసారా, ఈ 4 కలర్స్ 4 ఐటమ్స్ అండి. ఏవైనా తీసుకొచ్చింది కేవలం అంటే కేవలం 750 అండి. 4 సెట్ 4 కలర్స్ తీసుకుంటే ఒక్క లెహంగా సెట్ వచ్చి 699 పడిందండి.
ఓకే.
సో వీటిలోనే ఇంకో లెహంగా సెట్స్ చూపిస్తామండి మీకు ఇప్పుడు.
ఇది నెక్స్ట్ మోడల్ అండి, ఇంకొక డిజైన్ ఇది. అది కూడా same fabric sir?
Same fabric, Jimmy Choo fabric అండి, సేమ్ క్వాలిటీ, అంతా సేమ్, మొత్తం హెవీ వర్క్ వస్తుంది.
చిమ్మి చిమ్మి. ఓకే,
కావ్య,
ఇలా వస్తుంది.
have a close look madam, చాలా క్లాస్ గా ఉంటుంది, చాలా అంటే చాలా క్లాస్.
బాగుందండి.
ఇది వచ్చి వర్క్ వచ్చిందండి బ్లౌజ్ కి. దీని ఓడిని కూడా చాలా బాగుంటుందండి. ఇదండి దాని ఓడిని.
కాంట్రాస్ట్ లోని.
బార్డర్ కలర్ ఏ వచ్చిందో అచ్చంగా అదే వస్తుంది మేడం.
ఓకే. ఇవెంత సార్ ప్రైస్?
ఇవి మనం సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఒక లెహంగా ఉన్ని సెట్ వచ్చి 599 పడింది. అంటే 4 4 తీసుకుంటే కనుక, సింగిల్ అయితే 650 రూపాయలు పడిందండి.
ఓకే, సింగిల్ అయితే 650 అండి. బల్క్ లో తీసుకున్న వాళ్ళకి Okay.
4 కలర్స్ అండి. Second colour border colour ఓడిని వస్తుంది. Third colour, fourth colour,
ఇట్లా కలర్స్ వస్తున్నాయి, కలర్స్. ఓకే,
4 colours వస్తాయండి. ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం సింగిల్ పీస్ వచ్చి 650, 4 4 తీసుకుంటే 599 పడిందండి.
నెక్స్ట్ ఏం sarees sir?
Next fancy organza, fancy softy పట్టు, ఒక 10 రకాల క్వాలిటీ మిక్స్ బేల్ వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చి శారీ అండి, పళ్ళు వచ్చి శారీ మొత్తం వస్తుందండి.
మొత్తం వీవింగ్ డిజైన్ అండి ఇదంతా.
మొత్తం సిల్వర్ నేత వస్తుంది, వివింగ్ డిజైన్ వచ్చి మొత్తం. ఏంటంటే స్మాల్ సూక్ష్మ రూపాలు ఏమైనా వస్తే రావచ్చు మేడం, దానిలో మాత్రం ఎవరైనా అండర్స్టాండ్ అవుతే మంచిది. ఎందుకంటే ఇవన్నీ 1400 1500 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
అట్లాంటి sarees అనేది స్పెషల్ రేంజ్కి తెప్పించాం మేడం. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 4 చీరలు అండి.
1100కి 4.
Yes madam.
Okay, 1100కి 4.
వీటిలో సాఫ్ట్ పట్టు ఇప్పుడు చూడండి, మొత్తం సాఫ్ట్ పట్టు వచ్చిందండి, చాలా సాఫ్ట్ అది.
అవును.
ఆర్గంజా పట్టు ఇంకోటి వచ్చిందండి. అన్ని డిజైన్స్ చూపిస్తాను ఒక్కోటి లైన్ బై లైన్ గా.
4 తీసుకోవాలా సార్?
4 కంపల్సరీ అండి.
ఖచ్చితంగా.
సింగిల్ తీసుకున్న వాళ్ళకి 350 రూపాయలు పడుతుంది.
సింగిల్ అయితే 350 పడుతుంది.
Yes madam.
కంపల్సరీగా 4 తీసుకోవాల్సిందండి. దాంట్లో వన్ తగ్గను. సాఫ్ట్ పట్టు, ఇది కూడా సాఫ్ట్ పట్టు, మంచి హెవీ క్వాలిటీ అండి. సాఫ్ట్ పట్టు, డిజైనర్ సిల్క్.
ఓకే.
సేమ్ అందరికి ఏ కానీ నేను ఇవ్వలేనండి, ఎందుకంటే వచ్చేదే ఒక్క చీర. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. నాకంటే చిన్న చుక్క కూడా డ్యామేజ్ కనపడట్లేదండి. బట్ అయినా చెప్తాను, అయినా చిన్న మిస్టేక్ వస్తే మీరు అడ్జస్ట్ అవ్వకంటే రండి, ఎందుకంటే చిన్న తప్పుకి మీరు రిటర్న్ అంటే మీరు తీసుకోండి. దీంట్లో
థ్రెడ్ వర్క్ శారీ అండి.
షాప్లో వచ్చి డ్యామేజ్ డౌట్ ఉంటే ఓపెన్ చేసి చూసుకోండి, ఇబ్బంది లేదు. కానీ అన్నీ ఓపెన్ చేయలేము, ఒకటైనా డ్యామేజ్ రిటర్న్ తీసుకుంటాం మేము. కలంకారీ శారీ, ఆర్గంజా శారీ,
ఓకే.
ఇది ఆర్గంజా శారీ. మళ్ళీ అందరికీ 4 ఆర్గంజా కావాలంటే అది కూడా ఇవ్వలేనండి, ఓన్లీ ఒక ఆర్గంజా ఇస్తాను నాలుగిట్లో. ఇది ఆర్గంజా శారీ. మా వింటున్నావా? నువ్వే చూసుకోవాలి.
ఓకే.
ఆన్లైన్స్. ఇది ఆర్గంజా, ఇది ఆర్గంజానే. ఫ్యాన్సీ పట్టు, మంచి క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ. సాఫ్ట్ పట్టు,
ఓకే.
ఇది కూడా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది.
Grey colour sari, grey and silver.
పట్టుకో.
Okay.
Blouse అండి, బాందిని శారీ, కోటాలో Original bandhani
కోటాలో bandhani. Okay. Next design temple design వచ్చిందండి. ఇది ఇదో డిఫరెంట్ గా ఉంది. Double shaded sari, double ఇది ఆర్గంజా.
organza sari. రెండో వీడియో కూడా సాఫ్ట్ పట్టు,
ఓకే.
ఇది సాఫ్ట్ పట్టు.
డిజైన్స్ చూస్తాను, చాలా డిజైన్స్ వస్తాయండి. ఏవైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం 1100కి 4 అండి.
ఓకే.
ఆర్గంజా పట్టు, టస్సర్ Silk పట్టు,
Thread work. Okay.
మంచి ఆర్గంజా పట్టు, లైట్ వెయిట్ కోట.
ఓకే.
ఇది కూడా ఆర్గంజా పట్టు, లైట్ వెయిట్.
నెక్స్ట్ ఏం sari sir?
నెక్స్ట్ ఫ్యాన్సీ పట్టు sarees మేడం.
ఓకే, ఫ్యాన్సీ పట్టు అండి. Green and red colour combination, silver వచ్చింది వీవింగ్ అంతా.
మొత్తం సిల్వర్ వస్తుంది, మొత్తం
ఓకే.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి. ఈ శారీకి విశేషం అంటే రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది చూడండి, సైజ్ ఏమో ఎల్ సైజ్ వస్తుంది, ఎక్సెల్ రావండి.
రెడీమేడ్ వచ్చేస్తుందా? ఎల్ వరకు వస్తుంది.
ఎస్ మేడం, ఇలా బ్లౌజ్ వరకు వస్తుందండి.
ఓకే.
మ్యాక్సిమం రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది, ఒకటి మాత్రం బ్లౌజ్ మామూలుగా వస్తుంది. రేట్ వైజ్గా అంటే చూస్తే sarees అనేది చాలా చాలా అనుకూలంగా వచ్చిందండి.
ఎంత సార్?
మన దగ్గర ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అని మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ sarees అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం 449 రూపాయలండి. ఎస్ madam.
449 rupees only. Okay.
ఇప్పుడు ఈ రెడీమేడ్ బ్లౌజ్లో ఏమేమి వస్తున్నాయో ఒకసారి చూపిస్తానండి. ఇప్పుడు ఈ శారీ అనేది రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ అండి. కలర్స్ చూసుకోండి. ఈ శారీ వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఈ శారీ వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఈ శారీ వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఈ శారీ కూడా రెడీమేడ్ బ్లౌజ్ అండి. సో ఇప్పుడు ఈ మిగిలిన ఐటమ్ మాత్రం మామూలు బ్లౌజ్ వస్తాయండి. చూడండి, ఇట్లా
ఇవి నార్మల్ వచ్చినాయి, గ్రీన్.
బ్లౌజ్ అనేది చాలా హెవీగా ఉందండి. చూడండి, చాలా చాలా హెవీగా ఉంది.
ఓకే. సేమ్ కాస్టా సార్ అవి కూడా?
Same cost, same cost. అంటే బ్లౌజ్ రకరకాలు ఇచ్చాడు, ఒకసారి చూపిస్తాను అనమాట. చూడండి, చాలా హెవీగా ఉంది.
ఓకే. బాగుంది.
కేవలం 449 రూపాయలండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ ఉప్పాడ పట్టు sarees మేడం.
ఓకే.
ఫైనల్ ఆఫర్స్ అండి. మన ఈ రేట్స్ అనేది చాలా పెరిగినాయండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా వస్తుందండి.
పళ్ళు, బ్లౌజ్, ఇది శారీ.
వీటిలో రెండు రకాలు వస్తాయండి. ఒకటేమో బార్డర్ వస్తుంది, ఒకటేమో బార్డర్ లెస్ వస్తుందండి. ఇవన్నీ మనం ఇది ప్రీవియస్ వీడియోలో 575 రూపాయలు షేర్ చేసామండి. ఇప్పుడు ఇదే సేమ్ ఐటమ్ని మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ పీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 500కే ఇస్తున్నామండి.
500 only.
Yes madam.
Okay. Colours ఇవి.
కలర్ చూపిస్తాండి మొత్తం ఒకసారి.
అవి తామా హెవీ క్వాలిటీస్ వస్తాయండి అన్ని 500లో. ఇది వచ్చి పళ్ళు వస్తుందండి. ఒకసారి చూపిస్తాను ఓపెన్ చేసి.
ఓకే.
చూడండి,
ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా లైన్స్ అండ్ బుటీస్ వస్తాయండి. కింద బార్డర్ అలా ఉంటుంది.
మొత్తం ఒరిజినల్ క్వాలిటీని 1400 1500 అమ్మిందండి.
ఓకే.
ఇవన్నీ మనం 500కి ఇస్తామండి. కలర్స్. ఇది పళ్ళు అండి, శారీ మొత్తం అండి.
ఇవన్నీ కలర్స్ వస్తాయి సార్.
కలర్స్ వస్తాయి మేడం, ఒకసారి చూపిస్తాను.
ఇవన్నీ సేమ్ కాస్ట్.
సేమ్ కాస్ట్ అండి. Violet colour.
Okay.
ఏమైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 500 అండి. వీటిలో ఇప్పుడు మన దగ్గర ఇంకో మోడల్ కూడా వచ్చింది. ఇది కూడా బార్డర్ రాకపోతే మనకి ఇచ్చే స్పెషల్ రేట్ అండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి.
బార్డర్ రావా? 450. Borderless sarees.
ఇవన్నీ బార్డర్ లెస్ అండి.
ఓకే. వీటిలోనే కలర్స్ ఉన్నాయి. డిజైన్ కూడా కొంచెం చేంజ్ అవుతుందండి. ఇలా వస్తుంది.
ఇంకా షాప్లో విజిట్ చేసి ఇవన్నీ చాలా వస్తాయండి. ప్రజెంట్ ఈ స్టాక్ చూపిస్తాను మీకు.
Okay sir.
Next design light weight sarees మళ్ళీ పట్టు sarees లో కంచి పట్టు sarees అండి. ఏంటంటే మనకి మిక్స్ బేల్కి వచ్చింది మేడం. 4 3000 3500 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
ఓకే.
ఇది పళ్ళు హెవీగా ఇస్తాను, బాగా హెవీగా ఇస్తాండి. ఇది బ్లౌజ్ వస్తుందండి
ఇదంతా శారీ.
శారీ.
ఓకే.
ఇవి ఏంటంటే మనకి ఇప్పుడు సింగిల్ సింగిల్ పీసెస్ వచ్చినాయండి. మనకి ప్రీవియస్ వీడియోలో ఏ స్టాక్ అంతా మనం 1400 అమ్మామండి. బట్ ఇవి మనకి ఇప్పుడు మనకి సింగిల్ సింగిల్ sarees కింద వచ్చినాయి మేడం. సో ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ sarees అని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1199కి ఇస్తాం madam.
1199 rupees.
Yes madam, 1199 కేవలం.
Okay.
దీనిలో సెకండ్ కలర్ వచ్చిందండి, చూపించిన కలర్.
ఓకే.
ఇది ప్యూర్ పట్టు, ఇది ప్యూర్ డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే.
ఇట్లా కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, కొన్నిట్లో మాత్రమే కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తాయి ఇట్లా అన్నమాట. 1199 సార్?
ఎస్, 1199.
ఏ శారీ అయినా 1199 రూపీస్. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. ఇది collection. Green, dark green. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే మీకు రీచ్ అవుతాయి వీడియోస్, ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. పట్టు sarees చూడండి, మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. 1199 rupees only.
ఈసారి చాలా హైలైట్గా ఉంటుందండి ఇది కూడా.
ఓకే,
నోటిఫికేషన్ బెల్ కొడితే మీకు నోటిఫికేషన్ వస్తాయండి.
అవును, బెల్ టచ్ చేస్తే ఆల్ అని పెట్టుకుంటే మీకు వెంటనే వస్తాయండి, నోటిఫికేషన్ వస్తుంది.
బెల్ కొట్టేస్తే
లేకపోతే ఎప్పుడో చూస్తారో, అప్పటికి ఆఫర్స్ అయిపోతాయి.
చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ డిజైన్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి.
అవును.
పళ్ళు అండి
ఓకే, బాగుందండి, కలర్ చాలా బాగుందండి, డిజైన్ కూడా బాగుంది.
చాలా లైట్ వెయిట్ అండి. ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే 1199 పడతాయండి ఇలాంటి ఐటమ్స్.
ఓకే.